సమంత నాగచైతన్యతో విడిపోయింది కదా! ఆ సమయంలో సమంత మీద చాలా ట్రోలింగ్ జరిగింది. అయితే తన కారణంగానే నాగచైతన్య తనకు విడాకులు ఇచ్చేశాడన్న విషయం. అయితే ఇక ఇప్పుడు నాగచైతన్య సమంత విడిపోయిన తర్వాత సమంత రెండో పెళ్లి చేసుకోను అని చెప్పటం జరిగింది. కానీ నాగచైతన్య మాత్రం విడాకులు తీసుకున్న మూడేళ్లకే ఇంకొక పెళ్లికి సిద్ధమయ్యాడు. అయితే నిజం చెప్పాలి అంటే నాగచైతన్యతో సమంత విడిపోయిన తర్వాత ఇక్కడ చాలా రకాల కష్టాలను ఎదుర్కొంది సమంత. ముఖ్యంగా మయోసైటిస్తో నరకం అనుభవించింది. తన కంటి దృష్టి లోపం రావటము, అలాగే కండరాల బలహీనత రావటం, సరిగ్గా తను ఏ పని చేయలేకపోవటం, చేతి మీద బొబ్బలు రావటం, ఇలాగా తన జీవితం అంతా కూడా ముఖ్యంగా ఆరోగ్యపరంగా అతలాకుతలమైపోయింది. దాదాపుగా సినిమాలన్నిటికీ కూడా ఆమె బ్రేక్ ఇచ్చేసి ఆ తర్వాత యశోద సినిమా తర్వాత తను అమెరికా వెళ్ళిపోయి అక్కడే ట్రీట్మెంట్ చేసుకుని మళ్ళీ తిరిగి ఇక్కడ ఇండియాకి రావడం జరిగింది. అయితే ఇండియాకి వచ్చి కొంతసేపు తను రెస్ట్ తీసుకుంటోంది, మళ్ళీ సినిమాల్లోకి వస్తోంది అనుకునే లోపు తనకు ఒక పెద్ద షాకింగ్ విషయం ఏంటి అంటే నాగ చైతన్య, శోభిత ధూళిపాల ఇద్దరు కూడా ఈరోజు ఎంగేజ్మెంట్ చేసుకోవటం. అయితే ఎంగేజ్మెంట్ అయితే ఈరోజు అయింది, కానీ ఎప్పటి నుంచో వీళ్ళు రిలేషన్లో ఉన్నారన్న విషయం మొత్తం అందరికీ తెలిసింది. అయితే దీనిపైన మొట్టమొదటిసారి సమంత స్పందించినట్లు ఒక వార్త వైరల్గా మారిపోయింది. ఇంతకీ సమంత ఏమందని ఆ వార్తలో ఉందంటే, కొన్ని కొన్ని ఆ బంధాలు సంబంధాలు ఎందుకు ఏర్పడతాయనేది మనం మాత్రమే చెప్పగలం. మనసు లోతుల్లో కొన్ని జ్ఞాపకాలను ఎవ్వరూ తీయలేరు. మనుషులు దూరం అవ్వచ్చు, వాళ్ళు పెనవేసుకున్న బంధాలు దూరం అవ్వచ్చు, కానీ జ్ఞాపకాలు అలాగే ఉండిపోతూ ఉంటాయి. అయితే నేను ఎన్నో సందర్భాలలో ఎంతో నెగిటివిటీని ఎదుర్కొన్నాను. కానీ ఇప్పుడు నేను నా నిర్ణయం మార్చుకున్నాను. నేను ఎప్పుడు కూడా నా కోసం నేను బ్రతకాలని నిశ్చయించుకున్నాను. ప్రస్తుతం నా ఆరోగ్య పరిస్థితిని నేను చక్కగా చూసుకోవటమే నా ముందున్న ప్రధానమైన లక్ష్యం అని చెప్పచ్చు. అది లేకపోతే బహుశా నేను ఉండను అనే విషయం నేను మళ్ళీ నా ఫ్యాన్స్కి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఎవరు కలవాలన్నా, ఎవరు విడిపోవాలన్నా కూడా అది పూర్తిగా డెస్టినీ మీదే ఆధారపడుతుందనేది నేను గట్టిగా నమ్ముతాను. ఈ ప్రకృతిని నేను ఎంత గాఢంగా నమ్ముతానో, ఈ మూగజీవుల్ని నేను ఎంత గాఢంగా నమ్ముతానో, తలరాతను కూడా అంతే గట్టిగా నమ్ముతాను అంటూ ఆమె పేర్కొన్నారు.